Gujarat number 1 engineering university Sankalchand Patel university.
Hi, welcome to iDream. Padutha Theeyaga ఓ 25 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉన్న ఓ ప్రోగ్రాం, బాలు గారి మానసపుత్రిక. ఇలాంటి ఓ ప్రోగ్రాం మీద గత 2 రోజులుగా అలిగేషన్స్ వస్తున్నాయి. Singer Pravasthi, ఆ అమ్మాయి ఈ ప్రోగ్రాంలో తనకు అవమానాలు ఎదురైనని, తనని తొక్కేశారని, కావాలనే తనని ఎలిమినేట్ చేశారని జడ్జిల పైన ముఖ్యంగా Sunitha గారు, Keeravani గారు, Chandrabose గారు వీరందరి మీద అలిగేషన్ చేసింది. వీరితో పాటు ఆ ప్రోగ్రాం యొక్క కంపెనీ ఏదైతే ఆ ప్రోగ్రాం నిర్వహిస్తుంటుందో జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్, వాళ్ళ మీద కూడా అలిగేషన్ చేసింది. అసలు ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరుగుతుంది? ఈ నేపథ్యంలోనే Sunitha గారు కూడా ఈ విషయం మీద స్పందించారు. అలాగే ఆ కంపెనీ యజమాని అయినటువంటి ప్రవీణ గారు కూడా స్పందించారు. అసలు ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరుగుతుంది, అక్కడ ఏమన్నా మనకు తెలియని అంశాలు ఉన్నాయా, ఇలాంటి అన్ని విషయాలను శేఖర్ భాషను అడిగి తెలుసుకుందాం. హాయ్ శేఖర్ గారు.
హాయ్ అండి.
సార్, ఇప్పుడు Padutha Theeyaga అనగానే మనందరికీ బాలు గారు గుర్తొస్తారు.
అవును.
ఆయన ఆ ప్రోగ్రాం బతికున్నంత కాలం ఆ ప్రోగ్రామ్ని తన మానసపుత్రికలాగే ట్రీట్ చేశారు.
అవును.
బట్ ఇప్పుడు చూస్తే గత 2 రోజులుగా ఆ ప్రోగ్రాం మీద రకరకాల వార్తలు, రకరకాల అలిగేషన్లు వస్తున్నాయి. అంటే చూస్తుంటే కాస్త బాధగా ఉంది. బట్ అక్కడ నిజానిజాలు ఏంటి అనేది మనకు తెలియదు. మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి సార్?
ఈ ప్రవస్తి అనే అమ్మాయి నాకు ఒక చిన్న సంబంధం ఉంది.
అవునా?
చిన్న పిల్లగా ఉన్నప్పుడు అప్పుడే ఆవిడ సినిమాలో పాటలు పాడారు. అంటే ముఖపరిచయం లేకపోవచ్చు కానీ ఒక సినిమా ద్వారా మా ఇద్దరికి కనెక్షన్. ఎలా అంటే సంగీతం గారు తీసిన welcome Obama అని ఒక సినిమా వచ్చింది.
ఓకే. అవును.
దాంట్లో నేను ఒక పాత్ర పోషించాను. దాంట్లో ఒక బుడ్డోడి క్యారెక్టర్ ఉంటుంది. యాక్చువల్గా అది ఎంత సరుగసీకి సంబంధించిన సినిమా. సో ఆ బొడ్డోడుని సరుగేట్ చేస్తే పుడతాడు. ఇంకా వాడికి సంబంధించిన వాయిస్ కానీ వాడు పాడే పాటని ఆ పాటని ఈ ప్రవస్తితో పాడించారు.
ఓకే.
సో అలా మా ఇద్దరికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే welcome Obama. So ఆ పాటల రికార్డింగ్ అవన్నీ ఉన్నప్పుడు కూడా నేను కొంచెం ఆ స్టూడియోస్ దగ్గరికి వెళ్ళడం అని. బట్ అంత చిన్న ఆవిడ చెప్పినట్టు, Sunitha గారు చెప్పినట్టు అందరూ కూడా నాకు తెలిసిన చాలామంది సింగర్స్తో నేను మాట్లాడా ఇది జరిగిన తర్వాత. చిన్న పిల్లకి ఏం తెలియదు, ఏం మాట్లాడుతుందో తెలియదు, ఇట్లా చేసి ఎందుకు కెరీర్ నాశనం చేసుకుంటుంది, ఎవరు అట్లా అనుకోరు. ఇప్పుడు నీ గెలుపుకి ఓటమికి నువ్వు ఓడిపోయినంత మాత్రాన వాడి వల్ల వీడి వల్ల అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. సో కొంచెం ఆ పిల్ల మైండ్ అప్సెట్ అవ్వడం వల్ల ఇట్లా చేస్తుంది తప్ప ఎవరు అటువంటి చేసే ఇది కూడా ఉండదు దాంట్లో. అంత అంటే నేను మాట్లాడిన సింగర్స్ అందరూ కూడా అదే ఒపీనియన్ చెప్పారు. చాలామందితో మాట్లాడాను నేను ఈ విషయంలో, ఎందుకంటే నాకు వరుస పెట్టి ఫోన్లు వస్తున్నాయి అండ్ నేను కూడా దీంట్లో క్లారిటీ తీసుకుందాం మాట్లాడే ముందు అని చెప్పి. సో అందరూ ఆవిడని వాత్సల్యంతోనే చూశారు తప్ప ఎవరు కూడా ఇట్లా ఎక్స్పోజింగ్ చేయమని కానీ ఇట్లా అలా అని ఉండరు. ఏదైనా సరే ఒకవేళ ఈ డ్రెస్ బాగపోతే ఈ డ్రెస్ అని చెప్పి దాన్ని కూడా మనం ఏదైనా సరే దాన్ని ఏమంటారంటే రాజుగారి పెద్ద భార్య మంచిది అంటే రెండో భార్య చెడ్డది అన్న యాంగిల్లో చూడొచ్చు.
ఓకే.
సో ఆవిడ తీసుకునేది కరెక్ట్గా తీసుకోలేదు అన్నట్టుగానే అనిపిస్తుంది. అండ్ ఒకవేళ కనుక అటువంటివి జరిగినా కూడా, అంటే లైక్ ఈ మధ్యకాలంలో టీఆర్పీల కోసం ఇటువంటివి చేస్తున్నారనే ఇవి కూడా వస్తుంటాయి. అంటే ఎక్స్పోజింగ్లు ఇవన్నీ కూడా చేస్తేనే ఎక్కువ రేటింగ్లు వస్తాయి అని. బట్ పాడుతా తీయగాకున్న audience base is completely different.
Sir.
అది ఒక ట్రెడిషనల్ ప్రోగ్రామ్గా బాలుగారు మానసపుత్రికగా వచ్చిన ప్రోగ్రామ్ అది.
అవును.
సో అటువంటి ప్రోగ్రాం పైన ఇటువంటి నిందలు వేయడం, ఇప్పుడు నిందలు ఎవరన్నా వేయచ్చు, నువ్వు వేయచ్చు, నేను వేయచ్చు, లేకపోతే ఎవరైనా వేయచ్చు. కానీ ఏదైనా సాక్ష్యాలు చూపించకుండా నిందలేస్తేనే ఇది ప్రాబ్లం.
హ్మ్.
ఆమె ఒక్క సాక్ష్యం ఏమన్నా చూపించిందా?
తనకు జరిగిన పరిస్థితులు ఇవన్నీ చెప్తుంది గానీ, సాక్ష్యాలు లేవు తన దగ్గర.
చెప్పడమే తప్ప సాక్ష్యాలు ఒక్క సాక్ష్యం కూడా లేకుండా ఇలా జరిగింది అని చెప్పడం. బట్ ఇప్పుడు వాళ్ళు సాక్ష్యాలు చూపిస్తున్నారు.
హ్మ్.
ఇన్ని డ్రెస్సులు వేసింది ఈ అమ్మాయి, ఈ డ్రెస్సులన్నీ చూడండి, ఎక్కడ ఇటువంటి డ్రెస్ మేము వేయించాము అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు Sunitha గారు కూడా క్లారిఫై చెప్పడం జరిగింది. చాలామంది అదే చెప్పారు, చిన్న పిల్ల అండి, చిన్న పిల్ల అమ్మాయికి ఇస్తే ఎందుకు, ఏదన్నా ఒకసారి ఓడిపోతే ఓటమిని తీసుకోవడం నేర్చుకోవాలి, ఎస్పెషల్లీ యూత్.
అవును.
ఇవాళ రేపట్లో ఓటమి నీకు అదేదో పిల్ల జమీందారులో ఒక డైలాగ్ ఉంటుంది, గెలుపుదేముందిరా నిన్ను ప్రపంచానికి పరిచయం చేస్తుంది, ఓడిపోతే ప్రపంచం ఏంటో నీకు పరిచయం అవుతుంది.
అవును.
అలా ఓటమిని తీసుకోవడానికి ఆ ధైర్యం కావాలి. చాలామంది కొంత కుళ్ళిపోతూ వాళ్ళు ఉంటారు, తట్టుకోలేరు, ఊరుకుమోత్తనం ఇవన్నీ కూడా ఉంటాయి.
సార్.
లేదు నేను ఓడిపోయింటే వాళ్ళు రాజకీయాలు చేశారు, వీళ్ళు రాజకీయాలు చేశారు. నేను చెప్తున్నాను కదా, నీకు టాలెంట్ ఉంటే ఎప్పుడు ఆపలేడు నిన్ను. ఇది నిజం.
అంటే మీరు సింగర్స్‌తో మాట్లాడాను అని చెప్తున్నారు.
అవును
చాలామంది Sunitha గారు గాని, వేరే వాళ్ళు ఎవరైనా సరే ఆ అమ్మాయిని చిన్న పాపలాగే ట్రీట్ చేశారు.
అవును అవును,
వాత్సల్యమే చూపించారని చెప్పి మీరు చెప్తున్నారు. బట్ Sunitha గారు వీడియో రిలీజ్ చేసినప్పుడు ఆమె ఒక మాట అన్నారు. Padutha Theeyaga అనే ఒక ప్రోగ్రామ్ ద్వారా ఎంతోమంది సింగర్స్ వచ్చారు. వాళ్ళందరూ ఇప్పుడు ఒక మంచి పొజిషన్‌లో ఉన్నారు. ఆ ప్రోగ్రామ్ మీద ఇలాంటి ఓ అలిగేషన్ వస్తున్నప్పుడు, మీరందరూ లాభపడినప్పుడు, ఎందుకమ్మా మీరందరూ బయటకొచ్చి అక్కడ ఉండే పరిస్థితుల గురించి వివరించట్లేదు? ఎందుకు మీరు బయటికి రావట్లేదు అని చెప్పి ఒక క్వెషన్ రైజ్ చేశారు. నాకెందుకో అది చాలా వాలిడ్ అనిపించింది.
చాలా మంచి మాట, చాలా మంచి మాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి. బట్ నేను మాట్లాడిన సింగర్స్ని కూడా నేను అదే అడిగా, మీరు చెప్పచ్చు కదా.
ఓకే. అవును. నా క్వెషన్ కూడా అదే. మీతో చెప్పిన వాళ్ళు మీడియా ముందుకొచ్చి, కెమెరా ముందుకొచ్చి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అవును, వాళ్ళన్నమాట దీన్ని హైలైట్ చేయాలని అనుకోవట్లేదు మేము, అనవసరంగా దీన్ని పెద్ద చేయాలనుకోవట్లేదు అనేది వాళ్ళు చెప్పిన మాట.
ఓకే.
బట్ వాళ్ళు కాకపోయినా పార్టిసిపెంట్స్ చెప్పాలి. ఎందుకంటే సింగర్స్ అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం జడ్జి స్థానాల్లోకి వచ్చిన ఫ్రెండ్స్ నాకంతా కూడా, లైక్ నాతోటి ఆర్జేలే ఇప్పుడు చాలామంది సింగర్స్ ఉన్నారు.
హ్మ్. ఓకే. అవును.
సో అలా పార్టిసిపెంట్స్ చెప్తేనే కరెక్ట్గా ఉంటుంది. అండ్ అంటే ఇప్పుడు పార్టిసిపేషన్ చేయాలంటే మంచిగా మాట్లాడితే మాకు పార్టిసిపేషన్ ఇస్తారు కాబట్టి మనం మంచిగా మాట్లాడదాము అనే కోణం కూడా వస్తుంది. ఇప్పుడు నేను పోటీ పడి నేను మంచిగా చెప్తాను, నేను మంచిగా చెప్తాను, నేను ఎంత మంచిగా చెప్తే నాకు రేపు ఫ్యూచర్లో ఛాన్స్ ఇస్తారు అనే కోణం కూడా వస్తుంది. ఇప్పుడు చెప్పినా కూడా ఇలా చూసే క్రమంలో బట్ అన్నీ అక్కర్లేదు. బట్ ఆవిడ చేస్తున్న ఎలిగేషన్కి సంబంధించిన ఒక్క వీడియో అంటే
ఒక్క ప్రూఫ్.
డ్రెస్ తప్పుగా వేసుకోమని అన్నారు ఎక్కడ, ఇదిగో పర్టికులర్ పలానా ఎపిసోడ్లో పలానా టైంలో ఇది చూడండి, ఈ టైంలో జరిగింది.
అండ్ తాజాగా జ్ఞాపక వాళ్ళు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో ప్రవీణ గారు ఎవరైతే ప్రవస్తి వేసుకున్న డ్రెస్సులు అయితే ఆ అన్ని ఎపిసోడ్లో అమ్మాయి వేసుకున్న డ్రెస్సులన్నీ కూడా క్లియర్గా చూపించారు. ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి అయితే లేదు.
అదే
అయితే ఇక్కడ నాకు ఇంకో క్వశ్చన్ సార్, అంటే అలిగేషన్ చేసింది 19 ఏళ్ళ ఒక చిన్న అమ్మాయి. సో తన దగ్గర సాక్ష్యాలు లేవు కదా అని చెప్పేసి మనం అంటే ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడలేము. బట్ నిజంగా వీళ్ళందరూ కూడా ఎవరైతే జడ్జిలు ఉన్నారో వాళ్ళ వాళ్ళ కెరీర్లో వాళ్ళు హైయెస్ట్ పీక్స్ చూసిన వాళ్ళు వాళ్ళంతా. ఒక Chandrabose గారు కానీ, ఒక Keeravani గారు కానీ, ఒక Sunitha గారు కానీ ఆయా స్థానాల్లో లెజెండరీస్గా ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరికీ నిజంగా ఏం అవసరం ఉంటుంది సార్ ఈ అమ్మాయి మీద ఒక గ్రిడ్జ్ పెట్టుకోవడానికి, ఈ అమ్మాయిని కోపంగా చూడడానికి?
ఏముండదు. ఇప్పుడు ఒక దాంట్లో కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు, కొంతమంది ఓటమిని గట్టిగా తీసుకుంటారు, కొంతమంది నేను అంటే మనకేమనిపిస్తుందంటే నేను చాలా బాగా పాడాను కదా, మనకి కాకిపిల్ల కాకి ముద్దు అన్నట్టు మన వాయిస్ మనకి ముద్దు, మన తల్లిదండ్రులకు కూడా ముద్దే, కానీ నిజం అనేది బయటకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఒకటి జడ్జిసే కాదు, అక్కడ ఓటింగ్ శాతం ఇలాంటివి కూడా ఉండుండొచ్చేమో. సో మేబీ అందుకే పబ్లిక్ పోల్ కూడా పెట్టడం అనేది వీళ్ళకి ఒక ఇది. రేపు దాన్ని కూడా మారు చేశారు, దాన్ని ట్యాంపర్ చేశారని కూడా అనొచ్చు.
మీ బిగ్ బాస్ మీద కూడా వచ్చింది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్లో ఎవరైనా సరే కంటెస్టెంట్ సింపుల్ మంచి ఎగ్జాంపుల్ గుర్తు చేశారు. బిగ్ బాస్లో ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చిన వాడు ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని అంటారు. నాది ఫెయిర్ ఎలిమినేషనే, నేను లేకపోతే నా అంతటికి నేనుగా వచ్చేసానో లేకపోతే ఓపెన్గా చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఎస్పెషల్లీ వాళ్ళ ఫ్యాన్స్ అయితే అసలు ఒప్పుకోరు. అరే ఎంత బాగా ఆడేవారు, నువ్వెంత బాగా ఆడేవారు అని వాళ్ళ పేరెంట్స్ అయితే అసలు ఒప్పుకోరు. అరే నా కూతురు ఎంత చక్కగా ఆడితే దాన్ని ఎలిమినేట్ చేస్తారా మీకు అది అని చెప్పి. ఇంకా ఓటింగ్లు చెప్పినా లేదు లేదు అదంతా ఓటింగ్లు అంతా అబద్ధం. నాకు తెలిసి బిగ్ బాస్లో ఓటింగ్లో అబద్ధాలు అనేవి లేవు.
ఓకే.
మనం అది దాన్ని జెన్యున్గానే తీసుకోవాలి. సరే ఓటింగు వీళ్ళ పిఆర్లు పెట్టుకొని కొంతమంది బలంగా చేయొచ్చు, అలాంటివి ఏమైనా ఉండొచ్చు తప్ప బిగ్ బాస్కు ఫైనల్గా వచ్చే ఓటింగ్ ఎంత పిఆర్లు పెట్టి ఏం చేసినా ఫైనల్గా జనాల ఒపీనియనే అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనం చూస్తుంటాం చాలామంది ఈ బిగ్ బాస్ రివ్యూవర్స్ ముందుగానే ఇది చేసి చెప్తుంటారు. వాళ్ళకి చెప్పిన దానికి తగ్గట్టుగానే అక్కడ ఆల్మోస్ట్ కొంచెం అటు ఇటుగా ఓటింగ్లు ఉంటూనే ఉంటాయి.
అవును.
ఏదైనా నీకు టాలెంట్ ఉండి నీకు దమ్ముంటే ఎవడు ఆపలేడు అనేది నిజం. ఇప్పుడు నిజంగా నేను అద్భుతంగా పెర్ఫామ్ చేస్తున్నాను అనుకోండి, నన్ను ఉండించుకుంటేనే కదా వాళ్ళకి రేటింగు.
అవును. అంతే కదా!
ఎవడైనా సరే నువ్వు బాగా పెర్ఫామ్ చేస్తున్నా కూడా నేను పక్కకు తోసేసి నా రేటింగ్ నేను ఎందుకు కూర్చుని కొమ్మని ఎవడు నరుక్కుంటాడు?
అవును.
చాలా సింపుల్ ఎగ్జాంపుల్. కొంచెం ఇంచుమించుగా ఇటు ఇటు ఉన్నప్పుడు మేబీ అక్కడ ఏదన్నా సరే ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు, అప్పుడు ఏదైనా పార్షియాలిటీ చూపించవచ్చు. బట్ బాగా గట్టిగా డిఫరెన్స్ ఉందనుకోండి, నేను అనేది అదే, ఇలా చిన్న మైనర్ వెంట్రుక వాస్తు ఉన్నప్పుడు ఏదన్నా వాళ్ళు ఏదన్నా చూపించవచ్చు.
హ్మ్.
బట్ అప్పుడు మనం ఏం చేయాలి, ఆ వెంట్రుక వాసి డిఫరెన్స్ని ఇంత రేంజ్లోకి తీసుకెళ్ళాలి. ఆ రేంజ్లో క్లియర్ కట్ విన్నర్ నేను అనే రేంజ్లో నువ్వు టాలెంట్ చూపించగలిగిన రోజున ఎప్పుడు నేను ఆపలేడు.
మన స్కిల్‌తో. అండ్ ప్రవస్తి చేసిన చాలా ఆరోపణలో ఒక సీరియస్ అలిగేషన్ వచ్చేసి, ఎవరైతే సింగర్స్ పెళ్లి ఫంక్షన్స్‌లో పాటలు పాడుతుంటారో, వాళ్ళు నా దృష్టిలో అసలు సింగర్సే కాదు. వాళ్ళు సంగీతాన్ని అవమానిస్తున్నట్టే అని చెప్పి Keeravani గారు మాట్లాడారు. ఆయన నా వైపు చూస్తూనే ఈ మాటలు మాట్లాడారు. ఎందుకంటే నేను పెళ్ళిళ్ళలో పాటలు పాడతానని చెప్పి ఇదివరకే ఆయనకు తెలుసు. నన్నే టార్గెట్ చేసి మాట్లాడారు అని చెప్పి ప్రవస్తి కామెంట్స్ చేస్తుంది. బట్ ఇక్కడ మొత్తం ఇప్పుడు ఇండియాలో కల్లా టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కూడా పెళ్లి ఫంక్షన్‌లో పాటలు పాడుతున్నారు. షోలు చేస్తున్నారు. అంటే అమ్మాయి మీకు ఎలా అర్థమవుతుంది అమ్మాయి చెప్పే మాట?
అంటే ఆ మాట ఆయన ఆన్ రికార్డ్ అన్నారా? నేను చూడలేదు బేసికల్లీ.
అమ్మాయి అన్నారని చెప్పి అమ్మాయి చెప్తుంది.
మేబీ చూడాలి, మనం వీడియో చూడాలి. అంటే మేబీ ఇది కూడా ఉండొచ్చు. మీరు గెస్ట్గా వెళ్ళి పాడడం వేరు, లేకపోతే ఇదే మీ హాబీ, I mean profession చేసుకొని పాడడం కూడా వేరు. ఎవరి అవసరాలు వాళ్ళకుంటాయి. పెళ్ళిలో పాడిన
ఆయన చెప్పింది ఏంటంటే అది నా వ్యక్తిగత అభిప్రాయం అని మాత్రం చెప్పారు ఆయన.
మేబీ అంటే Keeravani గారు బాహుబలి లాంటి బ్లాక్ బస్టర్స్ అందించారు, ఆయన కెరీర్కి ఏమి డోకా లేదు. అండ్ అలాగే పెద్ద పెద్ద సింగర్స్ ఉన్నారు, Sunitha గారు లాంటి వాళ్ళు, వాళ్ళ కెరీర్స్కి ఏమి డోకా లేదు. శ్రేయా ఘోషల్ లేకపోతే చిత్ర గారు, వాళ్ళ కెరీర్కి ఏం, అందరికీ ఛాన్సులు రావు. సరే, కొంతమంది ఛాన్సులు రాక పెళ్ళిళ్ళలోనో దేంట్లో పాడుకుంటుంటారు. సో వాళ్ళ అంటే అవకాశము అదృష్టము లేనంత మాత్రాన, ఒకవేళ పెళ్ళిలో పాడినంత మాత్రాన వాళ్ళకి ఏదో అవసరం కొద్దీ వాడుతున్నారు, దాన్ని మనం తప్పుగా చూడాల్సిన అవసరం లేదు. నా ఒపీనియన్ అయితే మరి Keeravani గారితో నేను విభేదిస్తాను ఈ విషయంలో.
Keeravani గారు చెప్పింది కూడా, ఆయన చెప్పింది కూడా ఇది అందరికీ వర్తించాలని లేదు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని మాత్రమే చెప్పారు ఆయన. బట్ ఈ అమ్మాయి ఏంటంటే దాన్ని సీరియస్గా తీసుకుని అది కూడా ఒక అలిగేషన్గా చెప్పింది అనమాట.
అది నాకు కొంచెం అభ్యంతరకరంగానే ఉంది ఆ స్టేట్మెంట్. ఆయన వ్యక్తిగత అభిప్రాయం అయినా ఏదైనా కూడా పెళ్ళిళ్ళలో పాడుకున్నంత మాత్రాన వాళ్ళు గొప్ప సింగర్లు కాలేకపోరు అనేదేం లేదు. సో వాళ్ళకి అదృష్టం కలిసి రావాలి, అవకాశం కరెక్ట్గా రావాలి, అంతే.
రెస్ట్ is like మనం జడ్జి చేయలేం. చాలామంది పెళ్ళిళ్ళలో అద్భుతంగా పాడిన వాళ్ళు మట్టిలో మాణిక్యాలు అంటారు.
అవును.
అంతెందుకు, మేబీ ఇదే Keeravani గారు ఏదైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇలాగే ఒక అమ్మాయి స్టేజ్ మీద పాడుతుంటే ఇంత అద్భుతంగా పాడిందని ఆయనే ముచ్చటపడి మేబీ ఆయనే సింగర్గా ఛాన్స్ ఇస్తారేమో.
హ్మ్.
పాడినంత మాత్రాన, సో పెళ్ళిలో పాడినంత మాత్రాన తక్కువని కూడా కాదు నా ఉద్దేశం అది. ఇప్పుడు భరతనాట్యాన్ని మీరు తీసుకెళ్ళి ఏ పబ్బుల్లోనో లేకపోతే ఇలా అందరూ బంధు తాగేసిన చోట అలా చేశారనుకోండి, అది కొంచెం చిన్న చూపు.
అండ్ హ్మ్. అది.
అండ్ మేబీ ఆయన ఉద్దేశం ఏమై ఉండొచ్చు నేను చెప్పనా, పెళ్ళిళ్ళు అంటే పద్ధతిగా జరిగే పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఒక రకం. అలా కాకుండా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఆఫ్టర్ పార్టీలు ఉంటాయి, అందరూ తాగుతూ ఉంటారు, ఒకళ్ళు తాగేసి ఇలా.
సంగీత్ సంథింగ్ ఏదో ముందు. ఆ! అవునవును.
బేసికలీ ఇది సరస్వతి, దీన్ని గౌరవించాల్సిన స్టేజ్లో మనం పెట్టాలి తప్ప దీన్ని మనం కొంచెం తక్కువ స్టేజ్లో పెట్టకూడదు అనే ఉద్దేశంతో కూడా మేబీ ఆయన అనుండొచ్చేమో. పెళ్ళిలో పాడితే తప్పలేదు, బట్ ఆఫ్టర్ పార్టీలో లేకపోతే ఇట్లా అందరూ తాగుబోతులు ఇట్లా చేసినప్పుడు అది కూడా దానికి తగ్గ పాటలు వేరే ఉంటాయి.
హ్మ్.
ఏ త్యాగరాయ కృతులు అలాంటివి పాడితే కొంచెం అవమానకరంగానే ఉంటుంది.
హ్మ్.
అది ఏది అంటే సమయం సందర్భానికి తగ్గట్టుగానే పాట ఉండాలి
అండ్ అవును. అండ్ అల్టిమేట్‌గా మ్యూజిక్ అనేది సరస్వతే.
అంతే.
సో, దాన్ని ఖచ్చితంగా ఏ ప్లాట్‌ఫార్మ్ అయినా ఎక్కడున్నా సరే దాన్ని గౌరవించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే అట్లా అని కాదు, ఇప్పుడు దాంట్లో ఐటమ్ సాంగ్లు ఉంటాయి, వాటిని మన సరస్వతి అనలేము కదా.
<chuckles>
సో ఇప్పుడు సపోజ్ అటువంటి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు గీతామాధురి గారు ఉన్నారు, అటు ఆవిడ కత్తికి రెండు పక్కల పదును ఉంటుంది, చక్కటి కీర్తనలు పాడతారు, అట్ the same టైం చమకా చమకేరి అని చెప్పి కూడా పాడతారు.
అవును.
సో అది సందర్భానికి తగ్గట్టుగా ఆ ఫోరంకి తగ్గట్టుగా మనం పాడితే పర్లేదు. నువ్వు ఇటువంటి చోట త్యాగరాయ కృతులు పాడడం అనేది కూడా అవమానించినట్టే ఉంటుంది.
అవును. అండ్ ప్రవస్తి చేసిన ఆరోపణలో ఇంకోటి బలమైందేందంటే, సింగర్స్ అంటే సింగర్స్ అనే కాదు, కంటెస్టెంట్స్ ఎవరైనా సరే అంటే ఇలాంటి షోల్లో ముందుగానే ఎవరు ఎలిమినేట్ అవ్వాలని నిర్ణయించేస్తారు. నిర్ణయించేసి ప్రోగ్రామ్‌ని ప్లాన్ చేస్తారు అని చెప్పి అమ్మాయి ఒక అలిగేషన్ రైజ్ చేసిందనమాట. మీకు చాలామంది సింగర్స్‌తో పరిచయం ఉంది. వాళ్ళందరూ మీకు సన్నిహితులు, స్నేహితులు కూడా. మీకెప్పుడైనా ఇలాంటిది ఎదురైందా?
Absolutely not, absolutely not. మీరు యాజ్ it ఈస్గా చెప్పిందే చాలామంది బిగ్ బాస్లో కూడా అనుకుంటారు, ముందుగానే డిసైడ్ చేసేస్తారు, చూడు నెక్స్ట్ వీక్ వీడు వెళ్ళిపోతారు, చూడు నెక్స్ట్ వీక్ వాడు వెళ్ళిపోతారు.
హ్మ్.
Absolutely not. ఎప్పుడు ఏమైనా జరగచ్చు. లాస్ట్ మినిట్లో కూడా నిజంగా నీకు అంత టాలెంట్ ఉంది అంటే నిన్ను పంపించేద్దాం అనుకునేవాడు కూడా ఒరే నేను తప్పు చేస్తున్నాను, ఈవిడ ఉండాల్సిన అమ్మాయి అనుకునే రేంజ్లో కదా మన పెర్ఫార్మెన్స్ ఉండాల్సింది.
హ్మ్. అవును.
సో ఖచ్చితంగా కాదు, ఒకవేళ అనుకున్న వాళ్ళ నోర్లు కూడా మూయించే రేంజ్లో ఉండాలి నీ టాలెంట్.
నీ టాలెంటే నీ ఐడెంటిటీ, అంతే.
అండ్ ఇలాంటి షోల్లో మామూలుగా మనకి స్ట్రీమ్ అయ్యేది వచ్చేసి ఒక ఛానల్లో స్ట్రీమ్ అవుతుంటుంది. బట్ వీటికి బ్యాక్ ఎండ్ అనేది వచ్చేసి ఏంటంటే ఒక ప్రొడక్షన్ హౌస్ వర్క్ చేస్తూ ఉంటుంది.
అవును,
ఈ వర్క్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది సార్? అంటే చాలా మందికి ఏంటంటే ఈనాడులో టెలికాస్ట్ అవుతుంది, బట్ ఈ జ్ఞాపిక ఎవరు, వీళ్ళ రిస్ట్రిక్షన్స్ ఏంటి, ఈ వర్క్ సినారియో అంతా అర్థం కావట్లేదు.
అదేముండదు. ఈనాడు వాళ్ళు ఒక స్లాట్ ఇస్తారు, వీళ్ళు కొనుక్కుంటారు. సో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు, దాన్ని వాళ్ళకి ఇస్తారు, ఎపిసోడ్ వాళ్ళు వేసుకుంటారు. వాళ్ళ రెస్ట్రిక్షన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ గైడ్లైన్స్ వీళ్ళే, వీళ్ళ గైడ్లైన్స్ వీళ్ళే, అంతే.
సో వాళ్ళిద్దరు కొలాబరేట్ చేసే ప్రోగ్రామ్ అది.
అంతే, ఏదైనా అంతే. ఇప్పుడు జబర్దస్త్ ఉంది, మళ్ళీ మళ్ళీ వాళ్ళు చేస్తారు, మళ్ళీ మళ్ళీ కదా, I think so. వాళ్ళు చేస్తారు, వాళ్ళు రికార్డ్ చేస్తారు, వాళ్ళు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు వేసుకుంటారు. సో ఏంటంటే ఒకప్పుడు వాళ్ళే ఛానల్ వాళ్ళే చేసేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే అవుట్ సోర్స్ చేయడం అంటారు దీన్ని. సో వాళ్ళు తీసుకుంటారు, స్లాట్ తీసుకుంటారు. సీరియల్ అయితే ఒక 13 ఎపిసోడ్లు ముందుగానే చేసి ఇచ్చేసేయాలి, అలా స్టార్ట్ చేస్తారు. బాగుందనుకుంటే ఇంకా రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు. ఇవే production houses. So TV channel, production house, ఆ ప్రొడక్షన్ హౌస్ నడిపిస్తారు షో, అంతే.
అవును, అదొక హైరార్కీ లాగా అలా అవుతుంది. అండ్ Shekar Basha అంటే మగజాతి ఆణిముత్యం, మగవాళ్ళ మనోభావాలు కాపాడడానికి వచ్చిన వ్యక్తి కాబట్టి ఒక అమ్మాయి అలిగేషన్స్ని పెద్ద సీరియస్గా తీసుకోకుండా, పట్టించుకోకుండా ప్రవస్తి సైడ్ స్టాండ్ తీసుకోవట్లేదు అనుకోవచ్చా?
అలా ఏం లేదు. ఇప్పుడు ఆవిడ చేసిన ఎలిగేషన్స్లో డ్రెస్సులు అలా వేసుకోమన్నారు, ఇలా వేసుకోమన్నారు అనేదాన్ని కూడా నేను పెద్దగా తీసుకోను. ఎందుకంటే చూసిన ఎపిసోడ్స్లో ఎక్కడ కూడా నాకు ఎక్కడ ఆ వల్గారిటీ కానీ ఆ ఎక్స్పోజింగ్ కానీ ఏమనిపించలేదు, పద్ధతిగానే ఉంది.
అవును.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా నిన్న ఇప్పుడు ఇది చాలా చిన్న విషయం, ఈ డ్రెస్ కాదమ్మా ఈ డ్రెస్ వేసుకో అని చెప్పి అనడం, లేకపోతే కొంచెం గ్లామరస్గా కనబడాలి కదా ఇక్కడ దాకా వేకు, కొంచెం ఇక్కడ దాకా వేసుకోండి. ఇవాళ రేపట్లో చాలామంది ఇక్కడ దాకా వేసుకొని తిరిగే వాళ్ళు ఉన్నారు,
బట్ మీకు క్లారిఫికేషన్ అంటే ఇప్పటిదాకా పాడతా తీయగలరు స్లీవ్లెస్ అనే డ్రెస్సే లేదు.
రైట్. సో నేను అనేది ఏంటంటే ఒక్కటి ఎవరైనా నీకు చెప్తే ఇలా చెయ్యి అని చెప్పినా కూడా మనం ఆల్వేస్ మన ఒపీనియన్ కదా, మన ఇష్టం కదా, నేను చెయ్యను నాకు ఇష్టం లేదని చెప్పచ్చు కదా, అయిపోయింది అక్కడితోటి.
అవును
అక్కడితో నేను వేసుకోను, అది ఎవరన్నా కావచ్చు, ఆ మేకప్ మ్యాన్ చెప్పచ్చు, లేకపోతే ఆ ప్రొడక్షన్ బాయ్ చెప్పచ్చు, ఎవడన్నా చెప్పచ్చు, ఇది కాదు ఇది వేసుకో అని చెప్పచ్చు. Ultimately you are the one who decides కదా.
అవును
వద్దు నాకు ఇష్టం లేదు అంటే నిన్ను ప్రోగ్రామ్ నుంచి తీసేస్తాం అని చెప్పి తీసేయని. మన క్యారెక్టర్ ఏంటంటే వద్దు అన్నా కూడా వాళ్ళు చేయమన్నప్పుడు బయటకు వచ్చేసేయడమే ఉత్తమం. ఇప్పుడు చాలా చోట్ల ఈ కమిట్మెంట్ అనే పదం మీరు వింటుంటారు.
అవును.
ఒక అమ్మాయి ఎక్కడో ఆడిషన్కి వెళ్తుంది హీరోయిన్ అవ్వాల కళతోటి, అక్కడ కమిట్మెంట్ అందరికీ తెలిసి వాళ్ళ ఓపెన్ సీక్రెట్ ఇది. అడగగానే సరే ఒకవేళ అమ్మాయికి ఇష్టం లేదంటే ముఖం మీద చెప్పేసి నాకు ఇష్టం లేదు అని చెప్పి, అంతేగాని ఇష్టం లేకపోయినా సరే నేను హీరోయిన్ అవ్వాలనే కాంక్షతోటి అక్కడికి వెళ్ళి ఇదంతా చేసి ఫైనల్గా ఒక రోజున బయటకు వచ్చి ఇదిగో చూసారా వాళ్ళెవ్వరూ నేను ఇది చేయరు, అంటే వాళ్ళు అడుగుతున్నది రైట్ అని నేను సమర్థించను, కానీ నో అనే చెప్పే ఇది నీ దగ్గర ఉంది, ఆ బుద్ధి ఆ హక్కు నీకుంది.
హక్కు అయితే నీకైతే చాయిస్ అయితే నీకుంది.
సో నో అని చెప్పినా కూడా వాడు నేను బలవంతంగా అయితే చెప్పు తీసుకొట్టు, కేసు పెట్టు, ఇవన్నీ చెయ్యి. ఇలాంటి దరిద్రులు అడిగేవాళ్ళు ఎక్కడ పట్టినా ఉంటారు. ఆ ప్రొడక్షన్ బాయ్ ఉండొచ్చు, లేకపోతే ఒక కెమెరామ్యాన్ ఉండొచ్చు, ఆర్కెస్ట్రాలో ఒకడు ఎవడన్నా ఉండొచ్చు, ఇలాంటి వాళ్ళు ఎక్కడ పట్టినా ఉంటారు ఇవాళ రేపట్లో. సో అడిగితే మనం ఎలా బిహేవ్ చేయాలి, ఎవరి దగ్గర ఎంత ఉండాలనేది మనం వాళ్ళకి నేర్పించాలి. తెర అవకాత్ మేరారే అని చెప్పి. అలా లేదు అని చెప్పి మనం సరెండర్ అయిపోయి తర్వాత ఏదో రోజు నేను గెలవలేదు అని చెప్పి ఇట్లా ఉండి కూడా ఏడని విషయం కాదు, నేను మామూలుగా చెప్తున్నా.
అర్థమైంది.
చాలామంది రెగ్యులర్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. నాకు తెలిసిన చాలామంది అమ్మాయిలు ఇలాగే కళతోటి వచ్చి, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ కొలీగ్స్ లేకపోతే స్టూడెంట్స్ కాలేజీలో ఉన్నప్పుడు, బా నువ్వు హీరోయిన్లా ఉంటావు, నువ్వు హీరోయిన్లా ఉంటావు, ఆ హీరోయిన్ అస్సలు మేకప్ లేకుండా నువ్వు ఇంత అందంగా ఉంటావు, నువ్వు హీరోయిన్ అవ్వాల్సిందే అది ఇది అని చెప్పి, అవును ఇన్స్టాగ్రామ్లో నేను ఒక ఫోటో పెడితే ఇంత ఇంతమంది లైక్లు వస్తున్నాయంటే నేను అవుతా, నేను అవుతా బాబు అవుతా అని చెప్పి వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ హార్డ్ రియాలిటీ కొంతమంది, అందరూ నాకు తెలిసి ఒక 95% ఇలాగే ఉంది దరిద్రం. సో వెళ్ళి అడిగినప్పుడు కమిట్మెంట్ అని అనుకో, ఛీ ఇంత దరిద్రంగా ఉంటుంది నేను అనుకోలేదు, వచ్చేసింది. ఇంకో చోట దరిద్రం, ఇంకో చోట దరిద్రం, ఇండస్ట్రీ అంతా ఇంతేనమ్మా అనే విషయం ఆవిడికి అర్థమవుతుంది. కొన్ని కొన్ని చోట్ల అడగకుండా మంచిగా మాట్లాడి 2-3 చేసిన తర్వాత మెల్లగా అప్పుడు దూడం మొదలెడతారు. ఇటువంటి ఏం చూసినా కూడా ఈ దరిద్రం మనం తట్టుకోలేము అనుకొని చెప్పి వెళ్ళిపోయి శుభ్రంగా పెళ్లి చేసుకుని సంసారాలు చేసి పిల్లలు కానీ శుభ్రంగా ఉంటున్న వాళ్ళు నాకు తెలిసి పదుల సంఖ్యలో ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే. సో వాళ్ళు చెప్పారు, చెప్పిన తర్వాత మనం ఏం చెప్తాం,
అంటే మళ్ళీ మనం సబ్జెక్ట్ విషయానికి వస్తే, ఇక్కడ ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడారో నో చెప్పే హక్కు అయితే మనకుంది కదా అని చెప్పి అంటున్నారు.
ఉంది. అవును.
అదే విషయాన్ని Sunitha గారు కానీ ప్రవీణ గారు కానీ వాళ్ళ వీడియోలో ప్రస్తావించారు. అమ్మా నీకు బాడీ షేమింగ్ అని చెప్పి అన్నారు, ఎక్స్పోజింగ్ చేయమని.